దేశంలో భక్తి అనే మాటకు అర్థం మారిపోయిందా? దేవుడంటే భయం, గౌరవం, ఆత్మ నియంత్రణ అన్న భావనలు మెల్లగా కనుమరుగై వాటి స్థానంలో ఆవేశం, అతి, రాజకీయ లాభం అనే మూడు పదాలు వచ్చి కూర్చున్నాయా? తిరుమల లడ్డు వ్యవహారం ఈ ప్రశ్నలన్నిటికీ ఒకేసారి అద్దం పడుతుంది. ఇది లడ్డూ గురించిన కథ మాత్రమే కాదు. ఇది మన సమాజం ఎలా ఆలోచిస్తోంది, ఎలా రెచ్చిపోతోంది, ఎలా వాడుకోబడుతోంది అనే విషయానికి ఒక ఉదాహరణ. ఇటీవల కాలంలో దేశంలో హిందుత్వవాదం బలపడుతోందనే మాటలు వినిపిస్తున్నాయి. కానీ నిజంగా బలపడుతున్నది హిందుత్వమా, లేక హిందువుల భావోద్వేగాలా? దేవుడిని, ఆలయాన్ని, పవిత్రతను రాజకీయ ప్రయోజనాల కోసం ఉపయోగించుకోవడమే భక్తి అన్నట్టు ఒక కొత్త నిర్వచనం చలామణిలోకి వచ్చింది. ఇందులో దేవుడికి స్థానం ఉంది, కానీ గౌరవం లేదు. మతానికి ప్రచారం ఉంది, కానీ ఆత్మ లేదు. తిరుమల లడ్డు వ్యవహారాన్ని తీసుకుంటే ఈ విషయం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేకుండా, అధికారిక విచారణ ఫలితాలు రాకముందే లడ్డూలో జంతు కొవ్వులు కలిశాయి అంటూ ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి స్టేట్మెంట్ ఇవ్వటం ఎంతవరకు సమంజసం? ఆ మాటంటే కోట్లాది మంది భక్తుల మనసుల్లో అనుమానం, ఆందోళన, ఆగ్రహం పుట్టుకొస్తోందని తెలిసి కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయటం పాపం కాదా? ఆ మాట వెలువడగానే సంఘటనలు వేగంగా జరిగిపోయాయి. ఎవరో మెట్లు కడిగారు, ఇంకొందరు ప్రాయశ్చిత్త దీక్షలు చేపట్టారు. సోషల్ మీడియాలో ఆగ్రహపు పోస్టులు, శాపనార్థాలు, భావోద్వేగ వీడియోలు వెల్లువలా వచ్చాయి. అసలు నిజమేంటి? విచారణ ఏం చెబుతోంది? శాస్త్రీయంగా నిర్ధారణ అయిందా అనే ప్రశ్నలకు మాత్రం ఎవ్వరూ ఆగలేదు. ఆలోచనకు ముందే ఆవేశం ముందుకు వచ్చింది. తీరా విచారణల తర్వాత ఆ వ్యవహారం కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేకపోయిన స్థితికి చేరింది. చివరికి అది అబద్ధమని తేలిపోయింది. మరి ఇప్పుడు ఆలయ పవిత్రతపై వేసిన మచ్చ మాటలతో కడిగిపోతుందా? ఇప్పుడు ప్రశ్న ఒకటే, ఈ తంతుకు బాధ్యత ఎవరిది? ఆధారాలు లేకుండా ఆరోపణ చేసిన వారిదా? ఆ ఆరోపణలపై ప్రశ్నించకుండా నమ్మి ఆవేశానికి లోనైన వారిదా? లేక ఈ మొత్తం వ్యవహారాన్ని రాజకీయ లాభానికి వాడుకున్న వ్యవస్థదా? నిజం చెప్పాలంటే ఇందులో అందరి పాత్ర ఉంది. కానీ ప్రధాన తప్పు మాత్రం బాధ్యతాయుతంగా మాట్లాడాల్సిన వారు నిర్లక్ష్యంగా, ఉద్దేశపూర్వకంగా మాట్లాడటంలోనే ఉంది. భక్తి అంటే ప్రశ్నించకూడదన్న భావన మనలో బలంగా నాటుకుపోయింది. దేవుడి పేరు మీద అన్నాడు కదా అని ఆలోచన ఆపేస్తాం. అదే ప్రమాదం. భక్తి అంటే బుద్ధిని తాకట్టు పెట్టడం కాదు. దేవుడిని నమ్మినవాడు నిజాన్ని కూడా నమ్మాలి. ఆధారాలు అడగటం పాపం కాదు, అనుమానం వ్యక్తం చేయటం అపచారం కాదు. కానీ ఈ మౌలిక విషయాలన్నీ మరిచిపోయి ఆవేశానికి బానిసలమవుతున్నాం. కాదు, నాయకులు జనాలను గొర్రెలను చేస్తున్నారు. ఇంకో విచిత్రం ఏంటంటే అప్పట్లో మెట్లు కడిగిన వారు ఇప్పుడు మౌనంగా ఉంటున్నారు. ప్రాయశ్చిత్త దీక్షలు చేసిన వారు ఇంకో కొత్త దీక్ష గురించి మాట్లాడటం లేదు. అప్పట్లో గర్జించిన గొంతులు ఇప్పుడు గప్చిప్. ఎందుకు? నిజం బయటపడితే స్పందించాల్సిన అవసరం లేదా? దేవుడి పేరు మీద చేసిన హడావుడికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా?
ఇక్కడే అసలు సమస్య. దేవుడు ఇక్కడ ఒక ఆయుధం మాత్రమే. ఓట్లు తెచ్చేందుకు, ప్రత్యర్థులపై దాడి చేసేందుకు, భావోద్వేగాలను రెచ్చగొట్టేందుకు దేవుడిని వాడుకుంటున్నారు. పని అయిపోయాక దేవుడిని పక్కన పెట్టేస్తున్నారు. భక్తి ఒక రాజకీయ సాధనంగా మారిపోయింది. ఆలయం ఒక వేదికగా మారింది. భక్తుడు ఒక సాధారణ ఓటరుగా మిగిలిపోయాడు. ఇలాంటి పరిస్థితుల్లో నిజమైన భక్తి ఎక్కడుంది? దేవుడంటే భయం కాదు, బాధ్యత ఉండాలి. ఆలయ పవిత్రత అంటే కేవలం మాటలు కాదు, ఆచరణ ఉండాలి. నేతలకు మతం ముఖ్యం కాదు, దేవుడు ముఖ్యం కాదు, రాజకీయ లాభమే ముఖ్యం. దేవుడిని నిజంగా గౌరవించాలంటే ఆయన పేరుతో జరుగుతున్న ఈ రాజకీయ వ్యాపారాన్ని తిరస్కరించడమే అసలైన భక్తి. మరి మీరేమంటారు?